ఏదో ఉందా? విండోస్ లేపు, విండోస్ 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 లేపురా, విండోస్ విండోస్. లేపు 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 లేపు, విండోస్ లేపు, విండోస్ లేపు, విండోస్ లేపు. లైట్ ఏమి ఏంది? అమ్మాయి అడికే కురడికే అమ్మాయి ఏంది ఏంది?
నేషనల్ హైవే ఎక్కటానికి మేము కారులో వెళ్తున్నాము.
అమ్మాయి
అయితే గూగుల్ మ్యాప్లో కొడితే ఒక షార్ట్ కట్ చూపించింది. దగ్గరగా ఉంది కదా అని చెప్పేసి ఈ షార్ట్ కట్లోకి మా కార్ మీద తిప్పాము.
ఎవరు ఉన్నారా?
ఎవరు ఉన్నారా?
ఓనా ఇటు అయ్యో పోతుందా?
ఇటు హైవే ఎక్కడ ఉందన్న?
ఏనా ఇదే?
ఇటు హైవేకి వెళ్దాం. ఇవన్నీ రిస్క్ ప్లేస్లు
గూగుల్లో చూపిస్తుందన్నా, ఇటే ఉందంట హైవే.
అన్న. లేదు లేదు, ఇవన్నీ రిస్క్ ప్లేస్లు అన్న.
రిస్క్ బేసా?
ఇటు వెళ్దాం, డేంజరు.
ఏనా?
ఇటు వెళ్తే మీరు తిరిగి రారు.
ఏనా ఎలా అంటున్నారండి అన్నా?
ఇది రిస్క్ ప్లేస్ అంటే
సరే పోనీ అన్న, ఇటే పోతుందా?
సర్లే సర్లే పోనీ, ఏదైతే అయింది.
రైట్ రైట్, వెళ్ళిపోండి, మళ్ళీ రారక్క, బాయ్.
ఉన్నాము సర్లే ఎందుకు. ఓకే ఓకే.
లోపలికి వెళ్ళి కొలిది ఒక అడవిలాగా చాలా పొదలు, రకరకాల సౌండ్స్తో చాలా దారుణంగా ఉంది. అర్ధరాత్రి సమయం అయిపోయింది. అయితే ఈ రోడ్లో వెళ్తే మనం తొందరగా వెళ్ళిపోతామనేసి తిప్పాము.
అది ఏముంది?
అని చివరికి మేము చాలా
ఏముంది?
కానీ చివరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము.
మనం చూడండి రిస్క్ చెప్పు.
ఒక చోట అయితే కారు అడవిలో స్ట్రక్ అయిపోయి కొంతమంది మన మీదకి అటాక్ కిందకైతే వచ్చారు.
ఏముండదు, అంత లొల్లి.
గూగుల్లో షార్ట్ కట్ చూపిస్తుంది కదా అని చెప్పేసి నైట్ ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు దాన్ని, డ్రైవ్ చేస్తున్నప్పుడు దాన్ని ఎప్పుడు షార్ట్ కట్ రూట్లో వెళ్ళొద్దు.
ఏం మచ్చా, మనం చూసిన అడగన్నానేంటి?
ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
సొంటలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఏంది మాకు ఎక్కువైంది నీకు ఆ మాటలేంటి? ఏముండదు నాడు, ఏముండదా? ఏ ఇల్లు ఇచ్చుకుందా నాడు. మన అక్కడ ఏదో పెద్ద పోనీ అన్నా. ఏ మన గూగుల్ తల్లి ఎప్పుడు మనల్ని మోసం చేయదు, ఏం కంగారు పడమాట. పుష్ప పుష్ప సినిమా బాగా ఫాలో అవుతాడు నువ్వు తగ్గేది అంటున్నా.
ఏ ఉండదు, మనిషి వేరే రోడ్డు ఉంది కదా, భయం ఎందుకు? పోనిద్దాం.
రోడ్డు ఉంది, మనం బతకాలంటే ఈ డబ్బులు వెళ్ళొద్దని చెప్పి రిస్క్ వేసిందని చెప్పారు. అప్పుడు మీరు మనం పోనీ అన్నారు.
ఏ- ఏ- ఎప్పుడో వచ్చాడు మాట్లాడుతున్నామండి, ఏడాడు వచ్చావండి నువ్వు?
ఏంటి ఇది? మచ్చ మచ్చ రాస్తారు రోడ్డు పొద్దున్న చెప్పినప్పుడు అప్పటికి నెల మన పోనీ మనం
ఎందుకు భయపెడతావా? కారులోనే కదా ఫోన్ ఇచ్చేది.
ఏమో తడిసిపోతున్నారు మీకు నాకు మొత్తం అంతా మీరు ఏం తీసుకెళ్తున్నారు
నువ్వు చాలా ధైర్యవంతుడు అనుకున్నానా?
అయ్యో మచ్చ మచ్చ మొక్కలు అన్నీ ఏంటి గడ్డి దాంట్లో మొక్కలు కదా, చెట్లు అన్ని మొక్కలు ఏంటి ఏంటి చెట్లు తీసుకెళ్తున్నారా? అడవిలోకి వెళ్ళిపోతాం మన అప్ప.
నువ్వు భయపడబాకు సామె, కంగారు పడక వెళ్దాం ఆగు. ఓకే.
ఏమి స్వామి వెళ్ళిపోక వెళ్ళిపోకంటావు, అక్కడ పోతాం తడిసిపోతుంటే స్వామి ఏదో మచ్చగా పరిగెడతా స్వామి.
ఏయ్! ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఏమై ఉడుకు పట్టించే కదా బాబు, ఏమీ లేదు అక్కడ.
నాకు తడిసిపోతుందప్ప, ఏం నీకేం తెలుసు? నన్ను నేను చేసింది నైటే, తడిసిపోతుంది నాకు.
ఏ ఏ చూ ఏ నైట్ నైట్ ఏ ఏమి లేదబ్బా, ఏమి లేదు. ఆ పక్కన ఉందిగా ఇంకో వెనకాల డిక్కలో ఉంది చూడు, డిక్కే.
ఏమో నడుపుకుంటే పక్కన ఇంకో మనిషిలాగా ఉందా, పక్కనే పక్కనే ఎవరో మనిషిలా పడుతుందప్ప. చెప్ప చెప్పండి వెళ్ళిపోతున్నారు మీరు. ఆ పక్కన ఇంకెవరో కూర్చుంటున్నారు.
ఏం కాదు ఏం కాదు.
ఆపే అప్ప బండి ఆపే అప్ప.
ఏ, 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 ఏం లేదబ్బా, ఏం లేదు. ఏయ్, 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 ఏయ్.
ఎందుకు ఆ పై డబ్బులు తీసిపోతారు మీరు? చంపండి అప్ప నాన్న,
నువ్వు భయపడకా బాబా, నాకు వచ్చింది, నాకు లెగుతుంది ఇప్పుడు, భయం వేస్తుంది అయ్యా బాబా.
తడిసిపోతుందా తడిసిపోతుందప్పా.
వామ్మోయ్ చేత బాబోయ్,
అమ్మా ఏమమ్మా డొక్కలు తుప్పులు నొప్పులు తీసిపోతారా?
ఇదిగో బండి వస్తుంది.
ఏదో కనపడుతుంట.
చూస్తానా కంగారు పడిగా. ఏంది కంగారు పడుకో, గూగుల్ మ్యాప్ చెక్ చేస్తున్నాను కదా, కంగారు పడుకో ఆగు. ఏంది ఇక్కడ ఆగిపోయింది? కొంచెం మూమెంట్ ఎత్తావా కారు? ఏదో కనబడుతుంది అక్కడ, ఏంటి అక్కడ కనబడట్లేదు, ఏంటది?
ఏదో విండోస్
Windows Windows లేపరా, విండోస్ విండోస్.
లేప్ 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 విండోస్ లేప్ విండోస్ లేప్ విండోస్ లేప్.
ఆగు, అలా ఉంచు.
లైట్ ఏమి ఏంది? అమ్మాయి అడికే కురడికే అమ్మాయి ఏంది ఏంది బాబాయ్ ఏంటిది? ఓయ్ బాబాయ్.